హాయ్ వివర్స్, మనం వచ్చేసి కాకమ్మ సందేశము అనేటువంటిది Pune Maharashtra గవర్నమెంట్ తెలుగు బాల భారతిది చూడబోతున్నాము. గోపి కాకమ్మ కాకమ్మ ఓయ్ కాకమ్మ కావు కావమని ఏల గోల చేస్తావు, ఎందుకని గోల చేస్తున్నావు అన్నాడు. కాకి ఆకలేసి నేను కేకలేస్తుంటే గోల గోలంటావు, న్యాయమా చెప్పు అని కాకి మాట్లాడింది. గోపి అయ్యో పాపం, నీకు ఆకలేస్తుందా, అయితే ఇవిగో మెతుకులేరుకున్నవమ్మా అంటూ చెప్తూ ఉంది. అప్పుడు కాకి కావు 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 అంటూ అరుస్తూ కా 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 అంటూ అరుస్తూ ఉంది. అన్నమేసిన గాని అరవసాగవే, కావు కావుగని గోల మానకున్నావే అనేసరికి కాకి దూరాన ఉన్న మా జాతి పక్షుల్ని తిందాము రమ్మని పిలువగోరాను. నేను వచ్చేసి నేనేమి అరవలేదు, నేను మా జాతి పక్షులన్నింటినీ పిలుస్తున్నాను అని చెప్పి కావు కావమంటూ కేకలేశాను అనింది. గోపి పెట్టిన మెతుకులు పిడికినే నాయే, అందరి వచ్చి తింటే నీకేం మిగులుతుంది అని చెప్పిందనమాట. అడిగేసరికి గోపి అడిగాడు. కాకి అంటుంది, ఉన్నదెంతైతేనేమి అందరము తింటాము కలిసి, పస్తుల్లో పస్తుల్లో నేస్తాలు విడువము, పస్తుల్లో పస్తుల్లో నేస్తాల్ని విడవము, కీడు పెట్టామా శత్రువులపైకి కూడి ఒకటై మేము దాడి సాగిస్తాము, కష్ట సుఖాల్లోనూ కలిసి జీవిస్తాము, ఒకరినొకరము మేము బ్రతుకు సాగిస్తాము అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట కాకి. గోపి ఎంత చక్కని నీతి మీ జాతి నీతి, ఎంత కమ్మని రీతి మీ జాతి రీతి, మీ మాట మీ బాట సుఖశాంతి మలుపు, మీ నీతి మీ రీతి మా ఊపిరైతే ఆకలి శోకాలు అవన్నీ బ్రతికేనా అంటే ఈ విధంగా ఈ యొక్క అందమైనటువంటి మెసేజ్ అనేటువంటి నీతిని అనేటువంటిది మాకు ఇచ్చావు అని చెప్పేసి ఇక్కడ పిల్లవాడు చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ యొక్క పాఠంలో వచ్చేసి కాకి తన యొక్క ఇది చెప్పేసరికి అతను గోపి మన ఇదే విధంగా మన యొక్క జాతిలో కూడా వచ్చేసి మానవుల్లో కూడా వచ్చేసి అందరి ఆకలిని తీరిస్తే బాగుండేమో అనేటువంటి ఉద్దేశంతో ఆ పిల్లవాడు ఆలోచిస్తూ ఉన్నాడు ఈ యొక్క పాఠము. తర్వాత వచ్చేసి క్రింది వాక్యములను గమనించండి. మీరు వాక్యాంగములను నేర్చుకున్నారు కదా, ఆ వాక్యాంగములు అంటే వాటి గురించి వాక్యాంగాలను గురించి నేర్చుకున్నారు ముందరి పాఠంలో వచ్చేసి. ఈ క్రింది వాక్యములోని భేదమును గమనించండి. సకర్మక వాక్యములు, అకర్మక వాక్యములు అని అర్థము. సరే, సకర్మక వాక్యములు అంటే ఏంటి, అకర్మక వాక్యములు అంటే ఏంటి అనేది మనం చూద్దాము. సీత పూలను కోయిచున్నది అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. అంటే సీత పూలు కోస్తూ ఉంది అని. వాడు అన్నం తినుచున్నాడు, అతడు పిల్లవాడు వచ్చేసి అన్నం తింటూ ఉన్నాడు. పక్షులు ఎగురుచున్నవి, వాడు చదువుతున్నాడు. సో ఇవన్నీ వచ్చేసి అర్థవంతంగా ఉన్నాయి. పై వాక్యములో మొదటి వాక్యములో పూలను అను పదము, రెండవ వాక్యములో అన్నము అను పదము కర్మను తెలియచేయుచున్నవి. కావున వీటిని కర్మార్థక పదములు అని అంటారు. ఈ విధముగా కర్మ ఉన్న వాక్యాలని సకర్మక వాక్యములు అని అందురు.
ఇక 3-4 వాక్యాల్లో కర్మను తెలియచేయు పదములు లేవు. ఇట్టి వాక్యాలను అకర్మక వాక్యములు అని అందురు. ఈ క్రింది వాక్యములో సకర్మక అకర్మక వాక్యములను గుర్తించండి. ఇవన్నీ మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.